ఇది కేవలం యుద్ధం కాదు, ఇది యుగాల తీర్పు. ధర్మం అధర్మం మధ్య చివరి నిశ్చయం కురుక్షేత్రం. ఈ భూమి రక్తంతో న్యాయం రాయబోతోంది. నవ్వుతో ప్రారంభమైన ఈ ఆట యుగాల తీర్పుతో ముగుస్తుంది. ఈ పాచికల శబ్దమే కురుక్షేత్ర గర్జనగా మారింది. ఒక స్త్రీ గౌరవం నేలకూలింది. ద్రౌపది కన్నీటి చినుకే కురుక్షేత్ర అగ్ని చెలరేగింది. ధర్మాన్ని కాపాడిన వీరులు నేడు అవమానాన్ని మోయాల్సి వచ్చింది. ధైర్యమున్న కళ్లల్లో నిశ్శబ్దం నిండిపోయింది. సర్వం నిశ్శబ్దంలో మునిగిపోయిన వేళ అక్కడికి అడుగుపెట్టింది ధర్మం స్వరూపమే. ఆ నిశ్శబ్దానికి పేరు శ్రీకృష్ణుడు.
నేను విన్నాను మీ నిశ్శబ్దం. ఇప్పుడు యుగం వినే సమయం వచ్చింది.
అర్జున, భయపడకు. నీలో ధర్మం ఉంది, దాన్ని గుర్తు చేసుకో.
గోవింద, నా మనసు కలతగా ఉంది. నా వాళ్ల మీద బాణం ఎలా ఎక్కించగలను?
అర్జున, నీ కర్తవ్యాన్ని మర్చిపోకు.
మాధవ, నా మనసు ఇంకా సందేహంలో ఉంది.
అర్జున, ఇప్పుడు దివ్య దృష్టిని పొందు. నా అసలైన స్వరూపాన్ని దర్శించు.
విశ్వమే రూపమయ్య నీవు కృష్ణ, జీవితం మరణము నీలో లీనమయ్యే. ధర్మం నీవే, సత్యం నీవే, కాలచక్రం నీవే గోవింద. హే! అర్జునుని చూపులో జ్వాలలై వెలిగే, నీలాకాశం నిండే నీ కాంతితో, సహస్రముఖాల తేజమై పరచే, లోకమంత భయముతో వణికే.
అర్జున, నేను ఆది, నేను అంతం. జన్మించే ప్రతి జీవి నా నుంచే పుడుతుంది, నాలోకే లీనమవుతుంది.
ఈ విశ్వం నా శ్వాసలో ఉంది, నా నిశ్వాసలో లీనమవుతుంది. మరణమనేది అంతం కాదు, అది మరో ఆరంభం మాత్రమే.
శరీరం క్షీణిస్తుంది, కానీ ఆత్మ ఎప్పుడూ చావదు. సంబంధాలు శరీరంతోనే బంధం కలిగి ఉంటాయి. ఆత్మకు బంధమూ లేదు, విరహమూ లేదు.
మానవుడు తన కర్తవ్యాన్ని చేయడం ధర్మం. ఫలితానికి కాదు, కర్మకే హక్కు నీకు. నీవు చేసినది సత్యమైతే సమయం నిన్ను రక్షిస్తుంది.
నేను కాలం, సృష్టిని సృష్టించే శక్తి, సంహరించే తత్వం.
నేను కాలం, నా రూపమనేది సమస్త జగత్తే. నన్ను చూడగలవాడు భయపడకూడదు, ఎందుకంటే భయం కూడా నా సృష్టే.
జయ జయ కృష్ణ జయ విశ్వరూప, ధర్మ రక్షక లోక దీపమా, శ్వాసలో విశ్వం, చూపులో సత్యం, నిరూపమే జగమంత తత్వం. జయ శ్రీ కృష్ణ.
అర్జున, సమయం వచ్చింది.
మాధవ, బాణం సిద్ధంగా ఉంది. దుర్యోధనుడిని నేను. బలమే నా ధర్మం, యుద్ధమే నా శ్వాస.